ఇప్పుడు ఆ ఒక్కటి రెండు చోట్ల తప్ప ఇంకెక్కడ కూడా ఇన్సిడెంట్ జరగలేదు. ఇప్పుడు ప్రశాంతంగానే జరుగుతుంది. సో ఈ ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయాలని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఇక మీదట ఏమి అంత ప్రాబ్లం ఉండదు. మేము పర్యవేక్షణ అయితే చేస్తాం తప్పకుండా. బాధ్యత అనేది ఏముంటుంది దీంట్లో, మాకున్న లిమిట్స్లో మేము మీరు అన్నట్టుగా పర్యవేక్షణ చేసి ఏదైనా లోపాలుంటే దాన్ని సరిచేద్దాం.
ఏం లేదు sir, police TTD officials coordination లేదు కాబట్టి బోర్డు ఇంట్రెస్ట్తో ఏదైనా సభ్యులు వాళ్ళు.
మేము ఇప్పుడు ఇదే ఇన్వాల్వ్ అవుతున్నాము. ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి అందరిని అధికారులు పిలిచి రేపు మళ్ళీ మీటింగ్ పెడతాను. పెట్టి ఆ అధికారులు అందరూ ఆదేశిస్తాం. మేము కూడా పర్యవేక్షణ చేస్తాం. ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు కూడా పనబాక లక్ష్మి గారు కొన్ని సెంటర్లో తిరిగారు, నేను తిరిగాను. ఇప్పుడు మిగిలిన సభ్యులందరూ కూడా ఆ సెంటర్లకు వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆదేశం చేశారండి, బోర్డు is the supreme అని. గతంలో ఏం జరిగిందనేది మనకి ఇప్పుడు అప్రస్తుతం. రాబోయే రోజుల్లో బోర్డు నిర్ణయాల్ని అధికారులు దాన్ని అమలు చేయాలి. క్లియర్గా సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆఫీసర్లు అందరి ముందర. ఏం చేద్దాం, అధికారులు లేకపోతే మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు కూడా సీఎం గారు మాట్లాడారు నాతో. ఆయన ఎప్పటికప్పుడు మాతో సంప్రదిస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటని నేను అప్డేట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది కొంతమంది అధికారుల తప్పిదం వల్ల జరిగినట్లు మాకున్న సమాచారం. ఇది అవునా కాదా దీని మీద లోతుగా అధ్యయనం చేసి ఎవరైతే దోషులు ఉన్నారో ఎంత పెద్దవారైనా ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పారు. దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేసి అతి త్వరలో వాళ్ళకి మీద యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుందనేది మాకున్న సమాచారం. అదే ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న భక్తుల్లోకి ప్రథమ భక్తుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చాలా సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు, నేను ఎవరితోన్నా పెట్టుకుంటాను కానీ వెంకటేశ్వర స్వామితో మాత్రం పెట్టుకోను అని.
సో ఆయన ఎంతో పవిత్రంగా ఉంటారు. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి ముందర రోజు ఈ ఇన్సిడెంట్ జరగటం ఆయనకి చాలా బాధ కలిగింది. నేను ఎప్పుడు చూడలే ఆయన అంత ఇదిగా రియాక్ట్ అయ్యారు. మరి దురదృష్టవశాత్తు ఇది జరిగింది. మరి దీన్ని ఎలా అధిగమించాలి, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సాయం కానీ, ఉద్యోగం కానీ, వాళ్ళ పిల్లల చదువు కానీ ఇవన్నీ టీటీడీ నుంచి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈరోజు మనం స్పెషల్గా అప్పటికప్పుడు అనుకోని బోర్డు మీటింగ్ పెట్టి దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. సో అదేవిధంగా pawan kalyan గారు ఏదైతే సూచించారో ఆ సూచనలు కూడా తప్పకుండా స్వీకరించి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేషరత్తుగా మా బోర్డు తప్పిదం లేకపోయినా మేము భక్తులందరికీ బోర్డు తరఫున క్షమాపణలు చెప్తున్నాం.